కార్మికులందరికీ నమస్కారం. నేను మీ R,ESHWAR PRASAD, HMS రాష్ట్ర కార్యదర్శి. ఈ కాంట్రాక్ట్ కార్మికులు ప్రధానంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో 9 ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏరియాలో ఐడియా పాశమైలారం, గడ్డపోతారం, పటాన్చెరు నుంచి కాళ్ళకల్ వరకు దాదాపు 10 లక్షల పైన పనిచేస్తూ ఉన్నారు. అట్లాగే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ, బీడిఎల్, మనకు రైల్వే లాంటి డిపార్ట్మెంట్లో కూడా వేలాది మంది పనిచేస్తున్నారు. ఈ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు అనేటువంటివి రోజు రోజు పెరుగుతూ ఉన్నాయి. ఈ సమస్యలకు మూలమేంది? ఈ సమస్యల పరిష్కార మార్గాలేంది? ప్రధానంగా కనీస వేతనం, కార్మికుడు తన కుటుంబము ఇద్దరు పిల్లలతో జీవించడానికి 5 సంవత్సరాలకు ఒకసారి రివైజ్ చేయాలని మినిమం వేజెస్ యాక్ట్ 1948 సెక్షన్ 3 చాలా స్పష్టంగా చెప్తుంది. కానీ తెలంగాణ రాష్ట్రంలో 2012 నుండి ఇంతవరకు షెడ్యూల్ ఎంప్లాయ్మెంటు, కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు రివైజ్ చేయలేరు. 2012 నుంచి అదే వేతనాల్లో కొనసాగుతున్నారు. అదే సందర్భంలో తెలంగాణ ఉన్న ఎమ్మెల్యేలకు 3 సార్లు వేతనాలు రివైజ్ చేసుకున్నారు ఈ కాలం లోపలనే. మరి కాంట్రాక్ట్ కార్మికులకు అదే విధంగా మనకు వాళ్ళ యొక్క రివైజ్ కాకపోవడం కాకుండా బోనస్ అనేటువంటిది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పార్లమెంట్ లోపల గజిట్ నంబర్ 6/2016 అని ఒక గజిట్ ప్రకటించింది. ఆ గజిట్ లోపల ఏ కంపెనీ అయినా కనీస బోనస్ అంటే ఎంత నష్టాల్లో ఉన్నా కనీస బోనస్ నెల జీతం ఇవ్వాలని చెప్పి ఆ గజిట్ నంబర్ పాయింట్ నెంబర్ 3 స్పష్టంగా చెప్తున్నది. ఏ కంపెనీ కూడా ఉమ్మడి మెదక్ జిల్లా గల దాదాపు 900 పరిశ్రమల్లో ఎవరు దీన్ని అమలు చేయట్లేరు. దీనికోసం ఎన్నో లెటర్లు ఇచ్చినాము. ఈరోజు ఆ లెటర్లు అనేటువంటివి దీన్ని అమలు చేయాల్సినటువంటి కమిషనర్ ఆఫ్ labour ఒక కంపెనీ పైన కూడా చర్య తీసుకోలేని సవినయంగా నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఎంఆర్ఎఫ్ లాంటి కంపెనీలో 12,000 కోట్ల లాభాలు ఉన్నా కానీ కాంట్రాక్ట్ కార్మికులు నెల జీతం ఇవ్వకపోగా 7,000 రూపాయలు మాత్రం ఇచ్చే చేతులు దులుపుకుంటే అడిగే పరిస్థితి లేనటువంటి దౌర్భాగ్యం చాలా పెద్ద పరిశ్రమల్లో కొనసాగుతుంది. ఈ ఎక్స్ప్లాయిటేషన్ బానిసల కన్నా హీనంగా వీళ్ళను దోపిడీ చేస్తున్న విధానం కొనసాగుతుంది. అట్లాగే మైగ్రేన్ వర్కర్స్, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకు మైగ్రేన్ వర్కర్ యాక్ట్ ప్రకారం డిపాజిట్ 15,000 చేసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఎవరు కల్పించట్లేరు. వాళ్ళు కూడా సంఖ్య దాదాపు 8 లక్షలకు చేరుకున్నారు 9 పారిశ్రామిక వాడల్లో. కట్టు బానిసల కన్నా హీనంగా అక్కడ అడ్వాన్సులు ఇచ్చి తెచ్చి 12 గంటలు 16 గంటలు డబుల్ ఓటీ లేకుండా మినిమం వేజెస్ లేకుండా దోపిడీ చేస్తున్నటువంటిది ఈ 21వ శతాబ్దంలో 2025లో మన కళ్ళ ముందు కనబడుతున్న నగ్న సత్యం. దానికి తాజా ఉదాహరణే సిగాచి పరిశ్రమ బ్లాస్టింగ్. భోపాల్ తర్వాత అంత పెద్ద ఘటన ఎక్కడ జరగలేదు. 54 మంది చనిపోయి కుటుంబాలు కనీసం ఒక్కొక్క మనిషి 50 నుంచి 100 ఫీట్ల వరకు ఆ బ్లాస్టింగ్లు ఎగిరిపోయి మాంసం ముద్దలై మనుషులను ఆనవాళ్ళ పెట్టలేని పరిస్థితి దౌర్భాగ్యం మనం గమనించాం. ఇంతవరకు ప్రభుత్వం వచ్చి ముఖ్యమంత్రి వచ్చి 1 కోటి రూపాయలు ఇస్తాన్నారు, 25 లక్షలు ఇచ్చారు. ఇంతవరకు కూడా మిగతా అమౌంట్కు సంబంధించి అతిగతి లేదు. ఈరోజు కలెక్టర్ని కలిసినాం, ప్రెషర్ బిల్డప్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ కార్మికులందరికీ ఖచ్చితంగా అమలు కావాల్సింది మెడికల్ సంబంధించిన ఈఎస్ఐ యాక్ట్ 1948. ఈఎస్ఐ యాక్ట్లో మేనేజ్మెంటు 1.75%, కాంట్రాక్ట్ కార్మికుడు 0.75% తన జీతంలో చెల్లిస్తున్నాడు. ఈ కాంట్రిబ్యూషన్ అనేటువంటిది దాదాపు మొత్తం కేంద్రంకి వెళ్ళిపోతుంది ఈఎస్ఐకి, ఈఎస్ఐసి అక్కడ నుంచి రాష్ట్రానికి విడుదల చేస్తారు. ఈరోజు ఉమ్మడి మెదక్ జిల్లా ఉన్న 9 డిస్పెన్సరీల పరిస్థితి చూస్తుంటే మనకు పూర్తి ట్యాబ్లెట్లు కూడా లేని దౌర్భాగ్యం కనబడతా ఉంది. మరి రెండో వైపు మనం ఒకసారి లెక్కలు తీస్తే ఈఎస్ఐసి ఈ యజమాన్యం కార్మికులు జమ చేసిన డబ్బులు 1,93,000 కోట్ల రూపాయల ఆదాయం అయితే అందులో 40,000 కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ ఇన్వెస్ట్మెంట్స్ రూపం లోపల కేంద్ర ప్రభుత్వం వాటిని దాచిపెడతా ఉన్నది. ఎవరి డబ్బు ఇది? ఇటు కార్మికుల డబ్బును తీసుకెళ్ళి ఎఫ్డీలు, గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పి పెట్టడం అనేటువంటి దుర్మార్గం. అట్లాగే ఈరోజు 5.25 ఎకరాల్లో ఉన్న ఈఎస్ఐ రామచంద్రపురం ప్రధాన ఆసుపత్రిలో 24/7 అవర్స్ పనిచేసే పరిస్థితి లేదు. ఒక 100 కోట్లు కనుక కేటాయిస్తే ఈ రామచంద్రపురం హాస్పిటల్తో పాటు సంగారెడ్డి టౌన్లో, మెదక్ టౌన్లో, అట్లాగే సిద్దిపేట టౌన్లో మనము ప్రధాన ఆసుపత్రి నిర్మించి పెట్టొచ్చు. సంగారెడ్డి ఈరోజు కలెక్టర్ గారు ఉన్నటువంటి నడిబొడ్డు సంగారెడ్డిలో ఈఎస్ఐ చట్టం ప్రకారం 3000 కార్మికుల కుటుంబాలు జీవిస్తే ఈఎస్ఐ డిస్పెన్సరీ ఖచ్చితంగా పెట్టాలి. సంగారెడ్డి పట్టణంలో 7,000 కుటుంబాలు జీవిస్తున్నాయి. దాదాపు 100 బస్సులు 3 షిఫ్ట్లు ఇక్కడ నుంచే అప్ అండ్ డౌన్ చేస్తూ ఉన్నారు. కానీ ఆ కార్మికులకు డిస్పెన్సరీ లేని దౌర్భాగ్య పరిస్థితి సంగారెడ్డిలో కొనసాగుతుంది. దీనిపైన 2 సార్లు ధర్నాలు చేసినాం, హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో పోరాటాలు చేసినాం, కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాం. ఓ రోజు కాస్మోటిక్ సెంటర్ అని పెట్టారు. అంటే ఒక చిన్న రూమ్ పెట్టి అలా ఏముండే టాబ్లెట్లు తప్పితే ఆ కాస్మోటిక్ సెంటర్ గోకుల్ హాస్పిటల్లో పెట్టారు. ఆయనకు ఈఎస్ఐ నుండి డబ్బులు కేటాయిస్తారు కానీ అక్కడ చికిత్స ఏమి ఉండదు. దాని ఎదురుగా కూడా 100 మందితో ధర్నా చేసింది హెచ్ఎంఎస్. ఈ ప్రెషర్ బిల్డప్ చేస్తున్నాం. ఈరోజు మొన్న ప్రిన్సిపల్ సెక్రటరీని, అట్లాగే ఆరోగ్య శాఖ మంత్రిని, labour శాఖ మంత్రికి కూడా మెమోరాండం సమర్పించినాం. మరి జిల్లా ఆరోగ్య శాఖ మంత్రికి ఒక టైటిల్ పెట్టిర్రు, ఫ్లెక్సీ లైన్ is in అని. మరి సింహం నిద్రపోతుందా లేకపోతే కునుకు తీస్తుందా ఏమవుతుందో మరి అర్థమైతలేదు. సింహం నిద్రపోతే ఎలుకలు ఎక్కరిస్తాయని తెలంగాణలో సామెత. ఆరోగ్య శాఖ మంత్రి నిద్రలేసి ఇక్కడ సంగారెడ్డి టౌన్లో ఈఎస్ఐ డిస్పెన్సర్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్మికుల డబ్బులు 40,000 కోట్ల రూపాయలు మన వాటా కోసం ప్రెషర్ వేయాలి, అవసరమైతే మొత్తం కార్మికులందరూ ఆయన వెంబడి ఉంటారని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈఎస్ఐ ఆసుపత్రి ప్రధాన ఆసుపత్రిలో 5.25 ఎకరాలు పందుల కొట్టంగా మారింది. అందులో ఒక హాఫ్ ఎకర్ కూడా ఉపయోగిస్తలేం. ఇమ్మీడియట్గా దీనిపైన స్పందించాలని చెప్పి హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈఎస్ఐ మెడికల్ కాలేజీలో కార్మికుల కుటుంబాల పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఇవాళ డబ్బులు ఈఎస్ఐ మెడికల్ కాలేజీ కట్టింది కార్మికుల డబ్బులతోటి, కానీ అందులో కార్మికుల పిల్లలు ఎంతమంది ఉందని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఈరోజు సిద్దిపేట టౌన్లో కిరాయి దవాఖానలో నడుస్తుంది ఈఎస్ఐ.
మనకు మెదక్లో లేనే లేదు, ఆల్రెడీ సంగారెడ్డిలో ఈఎస్ఐ డిస్పెన్సర్ లేదు. ఇన్ని జిల్లాలలో లేని దౌర్భాగ్యం ఉంటే జిల్లా మంత్రులు, జిల్లా యంత్రాంగం అనేటువంటి నిద్రలేవాలి, ఖచ్చితంగా కార్మికుల పక్షాన ఆలోచించాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం అనేటువంటిది రెండో కీలకమైనటువంటి ఫెసిలిటీ ప్రికారియస్ వర్కర్స్కు. ప్రావిడెంట్ ఫండ్ ఆఫీస్ ఒకటే జోనల్ ఆఫీస్ పటాన్చెరులో ఉంది. ఇవాళ ఆ పటాన్చెరు జోనల్ ఆఫీస్లోనే మన వర్కర్లందరూ కూడా జాయిన్ అయ్యారు. మనకు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఒక కార్మికుడు రిటైర్డ్ అవుతున్నప్పుడు ఆయన నెల యావరేజ్ జీతంలో పెన్షన్ ఇవ్వాలి సగం జీతం అని చెప్పింది. అది పెన్షన్ యాక్ట్ 1972 చెప్తుంది. గౌరవ సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. కానీ ఇంతవరకు కూడా అది ఇవ్వకుండా కేవలం 5,000 6,000 20-25 ఏళ్ళు సర్వీస్ చేసిన కార్మికులకు ఇస్తున్న దౌర్భాగ్య స్థితి కొనసాగుతుంది. ఆ పిఎఫ్ అనేటువంటి లోను మిగతా సౌకర్యాలు అప్డేట్ కాలేవు ఇంకా. కాబట్టి దాని సంస్కరణలకు కూడా చర్యలు తీసుకోవాలని మేము హెచ్ఎంఎస్ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు SRO 1946 chapter 1 చెప్తున్నది రెగ్యులరైజేషన్ ఆఫ్ కాంట్రాక్ట్ వర్కర్ ఏడాది అయిన వాళ్ళకి చేయాలని. ఇవాళ ఎంఆర్ఎఫ్, తోషిబా, మైలాన్, మహేంద్ర ఏ కంపెనీలో కూడా కాంట్రాక్ట్ వర్కర్ల సంఖ్య 50% కన్నా పెరిగింది, రెగ్యులరైజేషన్ నోచుకోవట్లేరు. తోషిబాలో అయితే అసోసియేటెడ్ వర్కర్ అని త్రిశంకు స్వర్గం విశ్వామిత్రుడు సృష్టించినట్టు కొత్త పేరు సృష్టించారు. అది ఎస్ఆర్ఓ లేదు, ఏ చట్టంలో లేదు. ఇలాంటి దుర్మార్గాలకు ఉదాహరణ మాత్రమే మొత్తం జిల్లా మొత్తం కొనసాగుతున్నాయి. కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన ఖచ్చితంగా ఐక్యమై పోరాడాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నేను టీఆర్ఎస్కు అపోజిషన్గా నిర్మాణం చేస్తా అని చెప్పి మినిమం వేజెస్ జీవో ప్రచురించింది. ఈ మినిమం వేజెస్ జీవో వేతనాలు పెంచకుండా డిఏ బేసిక్ను వెలిచి ప్రకటించి చేతులు దులుపుకున్న దౌర్భాగ్యం కనబడతా ఉంది. మిత్రులారా, మీ అందరు తెలుసు, ఈరోజు జీవో గత ప్రభుత్వం ప్రకటించింది 2019 2020లో GO number 30, GO number 26. అంటే ఏ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టర్ కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ పరిశ్రమల ఇన్స్పెక్షన్ చేయొద్దు, ఒక software third party inspection certificate తీసుకుంటే సరిపోతుంది అన్నారు. దాని ప్రభావం ఇవాళ ఎవడు ఇన్స్పెక్షన్ చేయక, సిగాచి లోపల సరైన టూల్స్ లేక, బ్లాస్టింగ్ మెయింటెనెన్స్ లేక బ్లాస్ట్ అయిపోయి 54 మంది చచ్చిపోయారు. మన దౌలతాబాద్లో చనిపోయారు, అంతకుముందు గడ్డపోతారంలో చనిపోయారు. ఈ ఏడాదిలో 97 మంది కార్మికులు సమిధలైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ దుర్మార్గానికి ఎవరు కారకులు? ప్రభుత్వ విధానాలు కావా అని చెప్పి హెచ్ఎంఎస్ ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు అట్లాగే ఈ కంపెనీలన్నిటికి కూడా ఇమ్మీడియట్గా డీసీఎల్ కార్యాలయం ఇక్కడ ఉన్నది. labour డిపార్ట్మెంట్ బోనస్ పేమెంట్కు labour డిపార్ట్మెంట్ ఆన్సరబుల్, కనీస వేతనానికి labour డిపార్ట్మెంట్ ఆన్సరబుల్. ఒక టాస్క్ ఫోర్స్ నిర్మించి మొత్తం ఫ్యాక్టరీలలో ఇన్స్పెక్షన్ చేసి పేమెంట్ లిస్టును తీసుకొని ఎవరైతే వైలేట్ చేస్తున్నారో కనీస వేతనాలను, ఎవరైతే ఈఎస్ఐ యాక్ట్ వైలేట్ చేస్తున్నారో, ఎవరైతే బోనస్ అమలు చేస్తలేరో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని unfair labour practice section T కింద చర్యలు తీసుకొని labour డిపార్ట్మెంటు తన యొక్క శక్తిని చూపించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇమ్మీడియట్గా ప్రభుత్వం పాత జీవోలు రద్దు చేసి కార్మికులకు అనుకూలంగా ప్రజాస్వామ్యాన్ని నిలదొక్కే విధంగా జీవోలు ప్రచురించి కార్మికుల పక్షాన కొత్త ప్రభుత్వం 20 నెలలు దాటినా ఇంకా చర్చ రియాక్ట్ కాకపోవడం బాధాకరం. వాళ్ళు తక్షణం రియాక్ట్ అయ్యే కార్మికుల గురించి పనిచేయాలి. అట్లాగే ఈ భారతదేశంలో 20 మంది పనిచేస్తే అన్ని చట్టాలు వర్తించాలనే చట్టాన్ని 50 మంది చేస్తేనే వర్తిస్తాయని చెప్పి labour కోడ్ మార్చి బీజేపీ ప్రచురించింది హెల్త్ అండ్ సేఫ్టీ చట్టం లోపల. దానివల్ల కాంట్రాక్ట్ కార్మికుల మరిన్ని హక్కులు కోల్పోయే ప్రమాదం ఉంది. 1970-71 కాంట్రాక్ట్ labour రెగ్యులేషన్ యాక్ట్ను సెక్షన్ 10 చాలా బలమైన యాక్ట్, అది తొలగించారు. ఈరోజు హెచ్ఎంఎస్ న్యాయ పోరాటాలు కూడా హైకోర్టులో బోనస్ గురించి కేసు కొట్లాడుతుంది. తోషిబాలో కొట్లాడి డబుల్ ఓటీ చేసినప్పుడు డబుల్ ఓటీ హెచ్ఆర్ఏ కూడా కలిపి ఇప్పించింది. అట్లాగే రెగ్యులరైజేషన్ కాంట్రాక్ట్ వర్కర్స్కు చాలా ఫ్యాక్టరీలు రెగ్యులరైజేషన్ సాధించింది. మనము ఐక్యమై కాంట్రాక్ట్ వర్కర్లు, ప్రికారియస్ వర్కర్లు, క్యాజువల్ వర్కర్లు ఐక్యమై పోరాడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే గ్రామ పంచాయతీలలో సెక్రటరీలలో, అట్లాగే విలేజ్ సెక్రటరీలు, మా గ్రామ సేవకులు వీళ్ళందరూ కూడా ప్రభుత్వం కింద పనిచేస్తున్న వాళ్ళు కూడా వీళ్ళతో భుజం కలిపి అందరూ కూడా పేదోళ్ళ మందరం ప్రికారియస్ వర్కర్స్ అందరూ ఒక్కటై మెదక్ జిల్లాలో ఒక ఉద్యమాన్ని ప్రారంభించాలని హెచ్ఎంఎస్ గతంలో 350 మందితో జూన్ 2 ధర్నా చేసింది. మరొక పెద్ద ఉద్యమం ప్రారంభించబోతుంది. అందరూ పాల్గొని కాంట్రాక్ట్ కార్మిక హక్కుల సాధనకై కదం తొక్కాలని విజ్ఞప్తి చేస్తున్నా. వీళ్లకు ప్రజాస్వామ్య శక్తులందరూ మద్దతిచ్చి వీళ్ళ న్యాయ పోరాటానికి అండగా నిలబడాలని హెచ్ఎంఎస్ సవినయంగా విజ్ఞప్తి చేస్తుంది.